జై వాసవి, జై వాసవి, జై వాసవి.
జై జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి,
ఈరోజు వాసవి మాత దీవెనలతో రేపు ఉదయము కొత్తపేట చైతన్యపురి మెట్రో నుంచి తెలంగాణ ఆర్యవైశ్య సమితి టీము ఇక్కడి నుంచి ప్రజా భవన్కు వెళ్ళబోతుంది. అంతకంటే ముందు మనం ఇచ్చే మెమోరండాన్ని శ్రీ వాసవి మాత టెంపుల్లో కానీ మన సమీప టెంపుల్లో ప్రత్యేక పూజల అనంతరము ఆ మెమో మెమోరండాన్ని తీసుకెళ్ళి అక్కడ ప్రజాభవన్లో సమర్పించబోతున్నాము. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య సమితి ఫౌండర్ చైర్మన్ కొంపెల్లి సత్యనారాయణ గుప్తా, అలాగే ప్రధాన సలహాదారుడు దాచేపల్లి దేవేందర్ గుప్తా, అలాగే.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు కొత్తపేట ఆర్యవైశ్య సంఘం గోప్రచారక సమితి అధ్యక్షుడిగా చెప్తున్నాను. మనము గోవులను ఆదరిద్దాము, గోవులను పోషిద్దాము. గోమాత అంటాము, మనకు తల్లి తర్వాత తల్లిలాగా గోమాత. కాబట్టి మనము అందరము కూడా గోవును రక్షిద్దాము. మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్స్ అప్పుడు గోమాతను రక్షిద్దామని చెప్పేసి వారు వాగ్దానం చేశారు. చాలా సంతోషము. ఆ వాగ్దానాన్ని మీరు నిలబెట్టుకోవాలని చెప్పి జై జై వాసవి.
జై జై వాసవి, జై వాసవి. అందరికీ శుభోదయం. మన ఎస్ఆర్ టీవీకి ప్రత్యేక శుభాకాంక్షలు. మరి రేపు ప్రజాభవన్కి అందరం వైశ్యులం అందరం వెళ్తున్నాము ఆర్యవైశ్య కార్పొరేషన్ గురించి మెమోరాండం ఇవ్వడానికి. ముందుగా మన సోనియా గాంధీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరి మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి శుభాకాంక్షలు.
జై వాసవి, జై జై వాసవి.
మరి.
రేపు ప్రజా దర్బారుకు వెళ్ళి రచయితల సంఘం తరఫున, తర్వాత ఆర్యవైశ్య కార్పొరేషన్ తరఫున మా యొక్క మెమోరాండం ఇవ్వదలుచుకున్నాము. రచయితలకు ఉగాది పురస్కారాలు మరియు అట్లా బస్సులో కానీ, ట్రైన్స్లో కానీ, మెట్రో రైల్లో కానీ ఫ్రీ సర్వీస్ ఇచ్చేటట్టుగా రిక్వెస్ట్గా మెమోరాండం పెట్టుకున్నాము. తర్వాత ఆర్యవైశ్య కార్పొరేషన్ ద్వారా ఇంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వం ఇవ్వలేకపోయింది. ఈ ప్రభుత్వం తప్పనిసరిగా ఈ యొక్క ఆర్యవైశ్య కార్పొరేషన్పై ఆలోచించి సత్వరమే నిర్ణయం తీసుకోవాల్సిందిగా.